ఒక అప్లికేషన్, ఓకే, ఆధార్ నంబర్ వారీగా ఒక అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళు ఎంతమంది? 30,000 అప్లికేషన్ ఇప్పుడు దాకా మనకున్నవి?
32,000.
32,000. ఒక్క ఆధార్ కార్డు రెండు అప్లికేషన్స్ ఎన్ని ఉన్నాయి? ఒక్క పర్సన్ రెండు అప్లికేషన్, they may be 2,000, అంటే 2 into 2 4,000. అట్లా ఆ కౌంట్కి 32,000 వస్తుంది. 22A మనకు మనం డ్రైవ్ లాగా టేకప్ చేస్తున్నాం కాబట్టి డిఆర్ గారు మనకు సోమవారం వచ్చి ఇస్తారు కదా 22A, అదే we should be able to put it as a separate ఇదిలాగా చేయగలగాలి. ఈ మన పిటిషన్స్ వస్తాయి కదా, పిటిషన్స్, ఆ పిటిషన్స్ ఇప్పుడు పెన్షన్స్ అనుకోండి, ఆ పెన్షన్స్ మనం ఎంపీడీఓస్కి అసైన్ చేస్తున్నామా?
నా పీడీడీఆర్డీ అని రాజేస్తున్నారు సార్ అందరూ తమ.
డిఆర్డిఏ అప్లై చేస్తూ అసైన్ చేస్తున్నారా? ఎట్లా చేస్తున్నారు?
సార్, ఇక్కడ మనకు
ఇప్పుడు పెన్షన్ కావాలని వస్తుంది, అదేం చేస్తున్నారు మీరు?
అప్లికేషన్ మున్సిపల్ కమిషనర్లకు, ఎంపీడీఓలకు పంపించి వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్ తెప్పించు.
సార్, మీరు ఎవరికి రాస్తే వాళ్ళకే పెడుతున్నాం సార్. పీడీడీఆర్డీఏకి రాస్తే పీడీడీఆర్డీఏ పెడుతున్నాం.
నాకు ఇప్పుడు ఈ ఆఫీస్ నేను అది నాలుగు రిపోర్ట్స్ చెప్పాను, అట్లా మీరు నాలుగు రిపోర్ట్స్ తయారు చేయండి. సో మీరు ఐగాట్ ఉంది కదా, ఐజీఓటీ ఒకసారి డిఆర్ గారు రమ్మనండి, ఫోన్ మాట్లాడండి.
సార్.
మీరు ఇప్పుడు నాకు కావాల్సింది ఈ ఐజీఓటీ రిపోర్ట్ ఒకసారి కూర్చో, మీరు ఇద్దరు కూర్చోండి. ఇది నాకు ఐజీఓటీ తర్వాత ఇది ఈ శ్రమ్ ఏసీ లేబర్ ఉన్నారు సార్, చూడండి మీరు యశ్వంత్ సిపిఓ ఇద్దరు చూసుకొని నాకు డిపార్ట్మెంట్ వారీగా రావాలి. డిపార్ట్మెంట్ వారీగా వాళ్ళు చేయాల్సింది ఎంత, ఎంత చేశారు, బ్యాలెన్స్ ఎంత. తర్వాత ఆఫీసర్ వారీగా కూడా కావాలి. బాగా చేసిన వాళ్ళు బాటమ్ 10 అది ఎవరు అసలు ఇంకా మొదలు పెట్టలేదు, అది కావాలి. నెక్స్ట్ ఏసీ లేబర్ సిమిలర్లీ అదే యశ్వంత్ గారు డిఆర్ గారు ఒకసారి చూడండి, కూర్చోండి. ఇది ఈ శ్రమ్ రిపోర్ట్ ఉంది కదా, అది డిపార్ట్మెంట్ వారీగా కావాలి. Who are all the concern departments ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరికీ కూడా అలా వాళ్ళ లాగిన్ ఉందా, ఆ రిపోర్ట్స్ ఎలా వస్తుంది, వాళ్ళు ఎట్లా అప్లోడ్ చేయగలుగుతున్నారు అంటే రిజిస్ట్రేషన్ చేయించాలి వాళ్ళతో. అది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి రిపోర్ట్ వస్తుందో అది చెక్ చేయాలి.